ఊడిపోతుందా?
జిమికి జిమికి జిమికి.
ఆవమ్మ సుభాష్. హలో హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ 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 ఉన్నాం అనమాట.
Hi guys,
అండ్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి, భోగి, Kanuma శుభాకాంక్షలు.
Bhogi Kanuma ఆల్ శుభాకాంక్షలు.
ఆల్ శుభాకాంక్షలు అంట. So hi, my name is Abhigna. I'm a content related to lifestyle, travel, food and what not. So consider subscribing my channel
If you like her videos.
Yeah. So ఈరోజు వచ్చేసి it's like a special day also అనమాట. ఎందుకంటే నాకు 200K and అక్షయకేమో 20K on Instagram.
Not YouTube.
Oh sorry, 20K on YouTube, మర్చిపోయినా నేను. 20K on YouTube. So it's like a very special day.
Thank you so much.
Thank you so much. And ఇంకా మనం లేట్ లేకుండా ఫెస్టివల్లోకి వెళ్ళిపోదాం.
Let's get this vlog started.
Let's get this vlog started.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ భోగి.
మీ కుటుంబ సభ్యులకు భోగి కనుమ, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
ఇంకేంటి, సంక్రాంతిలో మన ఫస్ట్ ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సంక్రాంతి is okay. కానీ భోగి డిఫరెంట్ వైబ్స్ వస్తాయి. ఎందుకంటే నేనైతే నైట్ ఎప్పుడో పడుకున్నాను. కానీ మార్నింగ్ భోగి మంటల కోసం అని చెప్పేసి అదే పనిగా ఫాస్ట్ ఫాస్ట్‌గా లేసాననమాట. పైగా ఏంటి అంటే డాడీ ఎప్పుడు చెప్తూ ఉంటారు, 4 నుంచి 5:30 వరకే భోగి మంటలు వేయాలి. అదే కరెక్ట్ టైం అని చెప్పేసి. సో ఫస్ట్ మా కంప్లీట్ స్ట్రీట్‌లోనే మేమే ఫస్ట్ భోగి మంటలేసామనమాట. అండ్ ఆల్సో ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటి అంటే అదే రోజు అదే టైంకి ఐషు కూడా ఇంటికొచ్చేసింది. మేమందరం మార్నింగ్ లేచాం కదా! కాబట్టి బడ్డిగాడైతే ఫుల్ ఖుష్ అనమాట. వీళ్ళేంటి ఇంత త్వరగా లేచారు అని చెప్పేసి మమ్మల్నే చూస్తూ ఆనందపడుతూ ఉండిన్నాడు. పైగా ఇంకేంటంటే 6:30కి ఆ టైంకైతే అందరూ భోగి మంటలు వేసేశారు. అంటే వేస్తూ ఉండిన్నారు. మేము ఆ టైంకి ముగ్గు కూడా స్టార్ట్ చేసేసామనమాట. ఇంకిక్కడ చూడండి, లేస్తే చాలు మార్నింగ్ మా డాడీ బడ్డీ ఫుల్ ఆడుకోవాలని చూస్తాడు మా డాడీతో. ఇంకా మేము అలా అక్కడ నేను అమ్మ ఇద్దరం ముగ్గులు వేస్తూ ఉంటే ఐషు అండ్ డాడీ అయితే బయటకొచ్చారు. అలా టీ తాగుదామా అని చెప్పేసి మాకు కూడా తీసుకొనొచ్చారు. వాళ్ళిద్దరు అక్కడే హ్యాపీగా తాగేసి.
అభిజ్ఞ అక్క, ఏమేసినావు నువ్వు ముగ్గు?
నేనేమో
గట్టిగా మాట్లాడాలా?
గట్టిగా, నేనేమో గ్రీన్, ఇక్కడ గ్రీన్, పింక్, నువ్వు
నువ్వు గ్రీన్ వేసినావు. కలర్స్.
షుగర్ కేన్ కైట్స్ అవి కూడా నేనే వేసింది.
ఆహా, అబద్ధాలు చెప్పాకు.
నేనే వేసింది నిజంగా, అడుగమ్మని.
నేను నమ్మను.
నేనే కదా వేసింది.
నేను నమ్మను, ఎప్పుడు కూడా నమ్మను నేను ఎప్పుడు. Look at that climate, wow.
ఇంకా భోగిమంట, ముగ్గులు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము కాసేపు రెస్ట్ తీసుకున్నామనమాట. ఎందుకంటే మార్నింగే లేచాం కదా! అందుకు. ఇంకా అది అయిపోయిన తర్వాత మంచిగా రెడీ అయ్యేసి పూజ అన్నీ కంప్లీట్ చేసాము. నాకు తెలిసి నేను పూజ క్లిప్స్ అన్నీ తీయలేదు. అండ్ తర్వాత ఇలా ఉంది. గైజ్, లిటరలీ మేమైతే అది శివప్రసాద్ శంకర్ గారా, శివశంకర్ ఏంది, Sivasankara Varaprasad గారు మూవీకి పోదామని అంతే కరెక్టే, మూవీకి పోదామని చెప్పి ఎంతగానో అనుకుంటా ఉన్నామన్నమాట చాలా.
Shivashankara Varaprasad. I think తప్పు. నువ్వు.
కానీ మ్యాటర్ ఏంటంటే మా డాడీకి ఏమో పనులు ఉన్నాయి అండ్ మేమేమో ఇప్పుడు మేము ముగ్గురం పోవాలంటే మాకు ఏదోలా ఉంటుంది, మా డాడీ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. దాంతోపాటు ఈరోజు అయితే మార్నింగ్ భోగి ఎంత బాగా జరిగిందంటే మీరు ఆల్రెడీ క్లిప్స్ చూస్తుంటారు కదా.
ఈ రోజే ఎండ పెడతా ఉంది, అదేందో అర్థం కావట్లా.
జిమికి జిమికి జిమికి.
రావమ్మ సుభాష్, నేనేదో మంచిగా రావమ్మ సుహాసిని అంటే నువ్వు ఎగురుకుంటూ వస్తున్నావు. ఓ వావ్ అక్షయ,
త్వరగా కనిస్తే మనం కిందకి వెళ్ళి పోర్ట్రేట్స్ తీసుకుంటాం. అక్క, అక్కడ చూడు ఒక parrot.
ఈమె పోర్ట్రేట్స్ పోర్ట్రేట్స్ అంటుంది. అవును, లాస్ట్లో సెట్ అయిపోయింది అవుట్ఫిట్ అంతా. కొంచెం వెనక్కి పో. Okay, so this is Akshaya's outfit.
Jingle bell jingle bell jingle all.
ఎక్కడికి వెనక్కి వెనక్కి వచ్చేస్తా ఉంది. ఇదైతే చెప్పాలంటే నాకు లీస్ట్ ఫేవరెట్ లాగా అనమాట నేను కుట్టించుకున్న లంగా ఓణీలలో. బట్ నాకు ఇది చాలా బాగా నచ్చింది because మంచి గోల్,
Colour బాగుంది, పింక్ బాగుంటుంది. నీకెందుకు లీస్ట్ అయింది?
యా అంటే మంచి గోల్ వచ్చింది and I really like it. So hi mom,
Hi Pandu,
sari చాలా బాగుంది అనేది, super.
thank you,
Happy Sankranti.
same to you.
అమ్మ అంతా పూజకి రెడీ చేస్తుంది అనమాట. వావ్, చాలా cute. Okay, so presenting you the surprise. Happy Sankranti guys.
ఏ ఊడిపోతుంది దేవుడా.
ఊడిపోతుందా? అవునా, నాకు అనిపించింది కొంచెం లూజ్గా ఉంది ఏందబ్బా అని. అసలు ఇది స్మూత్గా అయిపోయిందా హెయిర్, దానివల్ల అసలు అవ్వట్లే.
ఎత్తుకో ఎత్తుకో వస్తాను.
ఓకే, సో ఇవాళ వచ్చేసి this is my outfit. Wait, this is my outfit of today's. And ఇంకొక విషయం ఏంటో తెలుసా గైస్, ఇప్పుడు మేము హోమ్ టూర్ కూడా తీయబోతున్నాము. కాబట్టి నాకు తెలిసి ఇది బిట్స్ అండ్ పీసెస్గా ఉంటుంది సంక్రాంతి వ్లాగ్. సో అది మ్యాటర్. అండ్ ఆల్సో ఇప్పుడు వచ్చేసి నాది ఇది చాలా ఇష్యూగా ఉంది, నేను కొంచెం ఇలా మేనేజ్ చేసేస్తా, ఇలా పెట్టుకుంటా. But anyways I think I like the second, ఇది చాలా నచ్చింది నాకు ఫస్ట్ దానికంటే, నిన్న భోగి కంటే.
పెట్టినా
నీకేది నచ్చిందమ్మా? భోగి నచ్చింది, ఇది నచ్చిందా నీకు ఎక్కువగా?
రెండు నచ్చినాయి కానీ ఎక్కువ ఇది నచ్చింది.
యా, because నేను వాళ్ళకి నచ్చినట్టు రెడీ అయినా నీట్గా, అందుకు. Okay guys, I know a lot of you guys ask about my gold jewellery collection. నేను అట్లా కలెక్షన్ లాగా తీసి పెట్టలేను. సో నేను ఎప్పుడెప్పుడైతే సెట్స్ వేసుకుంటా ఉంటానో గోల్డ్ జ్యువెలరీవి, నేను అప్పుడే అలా మీకు గ్లిమ్స్గా చూపిస్తాను అనమాట. సో అందుకే క్లారిటీగా నాదైతే ఫస్ట్ లాంగ్ చైన్ అయితే చూపించినాను. ఇది నా favourite, one of my favourite long chain. And నా చేతికి కంకణాలు, గాజులు అవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా అందరు చాలామంది జూమ్లో పిక్స్ అడిగినారు కాబట్టి నేను కొంచెం జూమ్ చేసి మరీ నీట్గా చూపించిన. అండ్ నాదైతే వంకి అండ్ అర వంకి రెండు కూడా చూపించినాను. సో యా, అంటే మీరు ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మీరు జస్ట్ స్క్రీన్ షాట్స్ తీసుకొని you guys can Check it out. నాకు నా జ్యువెలరీస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే అన్నీ చాలా ప్రేమతో చాలా క్యూట్ క్యూట్‌గా ఉంటాయన్నమాట వేసుకున్న తర్వాత గూడా. మా అమ్మ, మా డ్యాడీ అయితే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. నేను, ఐషు ఇద్దరం కలిసి వేసుకున్న తర్వాత. Because ఎప్పుడు వాళ్ళకి ఇట్లా రెడీ కావడం అంటే మమ్మల్ని రెడీ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. మా డ్యాడీకి అండ్ మా అమ్మకి ఇద్దరికీ. మెయిన్‌గా మా అమ్మకి. కానీ మేమేందంటే ఎక్కువ ఇష్టపడము ఇట్లా గోల్డ్ అంతా వేసుకొని అంతా. బట్ ఈసారి మాత్రం ఇంకా అమ్మ వాళ్ళ మాట విందామని చెప్పేసి మేమిద్దరం హ్యాపీగా ఏసుకున్నాము. ఇదేమో నా వడ్డానం విషయానికొస్తే నేనైతే ఈసారి చైన్ వడ్డానం ఏసుకున్నాననమాట.
వడ్డానం.
బెల్ట్‌దైతే ఏసుకోలేదు. నెక్స్ట్ టైమ్ ఎప్పుడైనా ఏసుకున్నప్పుడు I will show you guys. And ఇక్కడైతే అమ్మ హౌస్ హెల్ప్ వాళ్ళ కోసం అని చెప్పేసి లంచ్ ప్యాక్ చేయిస్తుందనమాట. అంటే వాళ్ళ కోసం కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం. ఎందుకంటే మోస్ట్‌లీ లంచ్ అయితే అమ్మ ఇంట్లోనే పెడుతుంది. వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. తిన్న తర్వాత అమ్మ ఏం చెప్తుందంటే మాకు పండగ ఓన్లీ మనకే కాదు కదా! వాళ్ళకి గూడా కదా! సో, ఇంట్లో హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి నీట్‌గా ప్యాక్ చేసి పంపిస్తుంది.
హాయ్ ఐషు.
మాకు బాగుంటుంది.
ఏంది నువ్వే చేసినావంట?
అవును.
ఏమేమి చేసినావు?
ఇది ఏంటో అడగకు, because ఇది mix of lots of items.
ఏమేమి ఉన్నాయి
దీంట్లో? పొటాటో ఫ్రై, పప్పు, లెమన్ రైస్, రసం మూడు ఉన్నాయి.
I don't know మీలో ఎంతమంది ఇలా లెమన్ రైస్‌లో పప్పు, రసం అన్నీ కలుపుకొని తింటారో. టేస్ట్ అయితే నిజంగానే చాలా బావుంటది గైస్. ఒకసారి మీరు ట్రై చేయకుంటే పక్కా ట్రై చేయండి. ఎంతోమంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, మిస్సింగ్ అంకుల్, మిస్సింగ్ అంకుల్ అని చెప్పేసి. సో, మీకోసమే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే సేమ్ మీలాగే నాకు కూడా మా డ్యాడీ మాట్లాడితే చాలా ఇష్టం. So yeah!
Makar Sankranti శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ పండగ రైతులు పంట కోసుకున్న తర్వాత చేసుకునే పండగ. అలా భోగి పండగను భోగభాగ్యాలతో, సంక్రాంతిని సుఖ సంతోషాలతో, కనుమను కనువిందుగా మీరందరూ తృప్తిగా సంతోషంగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కుటుంబం తరపున మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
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 ఓకే, సో మా డాడీతో కూడా చెప్పించేసిన గైస్ మీకు విషెస్.
హలో,
అండ్ ఇప్పుడైతే lunch time, let's go and have lunch.
నువ్వు నేను ఇద్దరం కలిసినా
Mom, ఇవాళ లంచ్ స్పెషల్స్ ఏంటి జస్ట్ చెప్పిస్తా ప్లీజ్, అలా అలా జల్దీ జల్దీ.
చెప్పేస్తా Abhignareddy.
స్పెషల్స్ వచ్చేసి చాలానే ఉన్నాయి. ఏంటివేంటివి?
నేను చెప్తా.
ఓకే,
ఫస్ట్ యాజ్ యూజువల్గా కలర్ రైస్ అంటే ఏంది? చిత్రాన్నం.
చిత్రాన్నం.
చిత్రాన్నము, మామిడికాయ పప్పు, ఉల్లగడ్డ తాలింపు,
ఎవరు చేశారు?
ఈమె పెద్దలే ఇంకా ఉడకబెట్టిందని.
రసం,
వైట్ రైస్, రసము,
మిరియాల రసం.
వైట్ రైస్, పెరుగు, పాయసం,
పెరుగు పాయసం.
యా,
పెరుగు పాయసం. Very good.
ఈరోజు ఐషు వచ్చేసి మీ హాస్టల్లో చేసేది బాగుంటుంది, అలాగ చేయమని అలాగ చేస్తా.
సూపర్.
రెడీ చేసింది.
సో గైస్, బేసిక్గా మా అమ్మ మా చెల్లి అడిగిన పాయసం చేసింది, నేను అడిగిన బూరెలు మా అమ్మ చేయలే.
అది పెట్టదు.
బట్
చేస్తా, ఈవినింగ్ చేస్తా.
ఓకే.
నిన్నంతా అందుకే తురుముకునింది బెల్లం.
So this is our time అనమాట. హ్యాపీగా లంచ్ అయితే చేసుకుంటాము కలిసి. అండ్ ఆల్సో డైనింగ్ టేబుల్ కాకోకుండా కింద దేవుడి ముందర కూర్చొని తినడం బాగా అలవాటు అందరం కలిసి.
అన్ని డేస్
కుదరకపోయినా కూడా ఇట్లా ఫెస్టివల్స్‌లో అన్నా ఐష్ కూడా వస్తది కదా! సో ఇలా కలిసి కూర్చొని నవ్వుకుంటా ప్రశాంతంగా తింటే ఏదో ఒక రకమైన హ్యాపీనెస్ వస్తదనమాట.
రామి.
పండు ఐషు అన్నీ పైన పెట్టు.
మా ఎన్ని పనులు చేయాలమ్మా, ఈరోజంతా కలిసిపోయాం.
ఇది మనది, ఇది.
ఇంకా తిన్న తర్వాత తినింది అరగడానికి చేసే పనులు చేస్తా ఉందనమాట ఐషు ఇక్కడ. బేసిక్‌గా ఏంది అంటే <laughs> ఐషు కూడా ఇక్కడే ఉంది, అందుకే ఫుల్ నవ్వుతా ఉంది. బేసిక్‌గా ఏంది అంటే ఇంట్లో ఉన్నన్నాళ్ళు ఇట్లా ఇద్దరం కొట్టుకుంటా, గొడవ పడతా హ్యాపీగా ఉంటాము. అంటే హ్యాపీగా మా గొడవలోనే హ్యాపీనెస్ ఉంటది. నాకు తెలిసి మోస్ట్‌లీ అక్కా చెల్లెలు ఉన్న వాళ్ళైతే బాగా రిలేట్ అయితారు. అన్న చెల్లి ఆర్ అక్క తమ్ముడు దేనికైనా కూడా అక్కా చెల్లెల వైబ్ is completely different అనమాట. ఇంకా వెళ్ళిపోయినప్పటి నుంచి బాధపడతా ఉంటాననమాట. అరే! ఐషు ఎప్పుడొస్తదని.
So guys, now we are in our terrace అనమాట. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నాం తెలుసా, మేము గాలిపటాలు ఎగరేస్తాం. అండ్ ఎవరెవరు ఏవి గాలిపటాలు అని కూడా చూపిస్తాం మీకు. Captain America is my flight, and flight కాదు కైట్. అండ్ ఐషు నీది ఆమె వచ్చి కలర్ కలర్గా ఉందన్నమాట. She busy calling dad, ఎందుకంటే ఇంకా డాడీ పైకి రాలేదు. అండ్ ఇప్పుడు ఎండ వస్తుంది, గాలి వస్తుంది అనమాట. సో చూద్దాము, డాడీ వచ్చేసినాడు ఆల్రెడీ.
మేమేమో పాపం మా డ్యాడీ నిద్రపోతుంటే లేపి మరీ తీసుకొనొచ్చాము. డ్యాడీ గాలిపటాలు ఎగరేద్దాం రారా అని చెప్పేసి. మా డ్యాడీ ఏమో పాపం వచ్చాడు. మా మమ్మీ, మా డ్యాడీ ఇద్దరు కలిసొచ్చారనమాట. కానీ ఏం చేస్తాము, మా సైడ్ ఎందుకో తెలీదు అసలు గాలే లేదు. గాలొచ్చిన టైంలో కాసేపు మంచిగా ఎగిరింది. బట్ తర్వాతయితే ఫైనల్‌గా గాలిపటాలైతే ఎగిరేసినాము. కానీ అసలు గాలే లేదు గైస్.
మేడం అక్షయ చాలా టైర్డ్ అయిపోయింది. ఏం ఐషు, ఎట్లా ఎంజాయ్ చేసినావు? బాగా ఎంజాయ్ చేసినావా? నీది ఏది కెప్టెన్ అమెరికానా? మా కెప్టెన్ అమెరికా చినిగిపోయింది గైస్ ఇందాకే, బట్ అక్షయాది ఎగిరింది పైకి.
నాది అమెరికా కాదు.
నాది కెప్టెన్ అమెరికా అదిలే, అది చినిగింది ఎక్కువ ఫోర్స్కి. బట్ నాది ఐషు ఎగిరింది బాగా. బట్ స్టిల్
గాలి రావడం మెయిన్.
మెయిన్ అదే గాలి కూడా రాలా సరిగా. బట్ it's okay కదా, ఒక 1 hour వచ్చింది బాగానే, ఇంకా అయిపోయింది. గైస్ ఒకసారి వీళ్ళు చూడండి, ఒక నిమిషం, మీరు దేనికి చేస్తున్నారో చెప్పండి.
రెడీ,
పైన పెద్ద ఇల్లు కట్టించిన కాళ్ళు అరిగిపోతున్నాయి, నీకు పెద్ద శతకోటి దండాలు నాయన.
ప్రతి దండం. నువ్వు చెప్పు.
కాదు డాడీ,
పైకి పోయి లైట్ ఆఫ్ చేస్తావా చేయవా?
తిరిగి తిరిగి నా కాళ్ళు సగం అరిగిపోయినాయి.
డాడీ అక్క ఎట్లా లైట్ ఆఫ్ చేయదు కాబట్టి, అసలు అప్పట్లో అక్కనే తత్తు అయినప్పటికీ ఆఫ్ చేయదు కాబట్టి అక్కనే ఎలిమినేట్ చేసేసినాం ముందే.
కాదు, లైట్ ఎవరు ఆఫ్ చేస్తారని నువ్వు అన్నావు.
అవును
అంటే అంటే
పైన ఎవరు ఆఫ్ చేస్తారు అది పెద్ద టాస్క్ అని అంటే అమ్మ అవును నిజమే చాలా పెద్ద టాస్క్.
అది పెద్ద టాస్క్ అంటే ఈ అమ్మాయి అప్పట్లో వేద్దాం పట్టండి అనింది, అప్పుడే వేస్తున్నావు.
సరే వేద్దాం పట్టు, సరే వేద్దాం.
ఇప్పుడు ఎవరు విన్ అయితే ఎవరు ఓడిపోతే
ఇప్పుడు ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు పోయి లైట్ వేస్తారు గైస్, లైట్ ఆఫ్ చేస్తారు.
రెడీ, 1 2 3 స్టార్ట్.
ఇందులో.
ఏ నేను విన్ను.
మళ్ళీ ఇప్పుడు మీ ముగ్గురు.
మీ ఇద్దరే, నేనులే,
మీలాగా ఎవరేస్తారో వాళ్ళు అవుతా విన్నా.
నేను సేఫ్, నేను కాదు బా.
ఎవరు అట్ట కాదు,
అట్లయితే అందరు ఇక్కడే వేస్తారు ఇద్దరు.
నువ్వు సేఫ్ కాదు, నువ్వు అసలు గేమ్లో ఆడలే, నువ్వు ఎట్ట పని దొంగ కాబట్టి.
నాలా కాదు. మీరు పెట్టండి, మనం చూద్దాం ఎవరు ఎవరు విన్నా నేనే చెప్తాను.
అదే
ఆహా, నేను పెట్టను, నువ్వు నన్ను. నేను పెట్టను.
ఇంకెవరైనా మన ఇద్దరమే కదా మిగిలింది, నువ్వే పోతావులే. డాడీ విన్ అయిపోయినాడు, మేమిద్దరిలో ఎవరో ఒకరు పోవాలా.
ఇప్పుడు ఎవరు? నేను పోతాలే, నేను వేస్తాలే, నేను వేస్తాలే బా,
రాక్ పేపర్ సీజర్ ఆడదాం మరి.
రాక్ పేపర్ సిజర్.
నేను వేస్తా.
నువ్వే విన్నా?
నువ్వు మా ఓడిపోయినావు, ఐషు విన్.
అదే ఐషు విన్నా.
అదే అదే అదే.
పర్లేదు, నేనే పోతా.
అబ్బా
లాస్ట్కు నేనే బలైపోయినా.
నువ్వు కాదు, ఐషు పోతుంది అట్లంటావా?
ఆహా, మామూలుగా అవుట్ అయింది నేనే కదా, నేనే బలైనా.
So hello hello guys, happy Kanuma.
Happy Kanuma.
ఇవాళ కనుమ. అండ్ నా హెయిర్ స్టైల్ ఇలా ఉంటుంది.
How is it
It's very nice, I know. And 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 wait, నా అవుట్ఫిట్ చూపిస్తా మీకు క్లారిటీగా.
Aishu?
I don't know, నాకు తెలిసి ఈ వీడియో, ఈ బ్లాగ్ చాలా
బాగుంది.
నాకు నచ్చింది అట్లా.
ఏమంటారు, I really really liked it.
నాకు ఏంది ఇంకా అనమాట చూడు నాకు.
And ఇప్పుడు వచ్చేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
నాకు అసలు నచ్చలేదు.
And then we even had lunch also. Lunch ఏం తిన్నాము ప్లీజ్ చెప్పండి మాకు.
మీకు తెలీదా?
వడ, నాటుకోడి పులుసు, వడ,
నేను మా అమ్మని అడుగుతాను, నీకు ఎందుకు మే? నాటుకోడి పులుసు, అలసందల వడ, నేను అదే తిన్నాను అనమాట. బట్ మా అమ్మ దాంతోపాటి
కొబ్బరన్నం చేసా, తర్వాత రసము, మటను,
కొబ్బరి అన్నం, రసము, రసం అయితే మటన్ ఫ్రై, నాటుకోడిలో కూడా రెండు, యా వేపుడు అండ్ పులుసు వేసింది.
వేపుడు, పులుసు రెండు చేసా. పులుసు
అసలు చాలా టేస్టీ ఉన్నాయి, చాలా యమ్మీగా ఉన్నాయి అనమాట. మా అమ్మకి ఎంత ఓపికో మమ్మల్ని ఇట్లా రెడీ కూడా చేసింది అనమాట అయిపోయిన తర్వాత కదమ్మా.
వంట చేసి మళ్ళీ వీళ్ళని రెడీ చేసి జడ వేయాలి, అలసిపోయినాలే.
అమ్మో ఇప్పుడు మళ్ళీ మజ్జిగ అంటా అంటే మేమే చెప్పినామన్నమాట, మజ్జిగొద్దు ఏమొద్దు.
మజ్జిగ మీరేం అడగలేదులే, మీ డాడీ కదా అడిగింది.
మా అమ్మ అసలు తడబడట్లేదు గైస్, అసలు కనీసం చెప్పటు చెప్పట్లే అట్లా. ఇక్కడ రామా, వద్దు వద్దు.
ఇవాళనా మీకు? ఇవాళనా?
And how are you feeling? ఏడుస్తున్నావా అంటే బాధపడుతున్నావా?
లేదు.
ఆనంద బాష్పాలు వస్తున్నాయా?
ఇది నీకు ఎప్పుడు కొనిచ్చినాను గుర్తుందా?
ఇదా? కాదు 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 కాదు, నా బర్త్డేకి గిఫ్ట్ కదా, నా బర్త్డే గిఫ్ట్ ఇది guys. I'm very sorry. And also మీరు నాకు జ్యువెలరీ అవి ఇవి ఏం అడగద్దు, ఎందుకంటే ఇవన్నీ గోల్డ్. నార్మల్గా లింక్స్ అవి అడుగుతారు కదా. సో నేనైతే బ్యాంగిల్స్ ఈరోజు ఇలా పేర్ చేసినాను అనమాట. కంకణము and red, green, red and ఇది మా అమ్మనే.
నిన్న ఎక్కువ వేసుకోండి అవి
నేను నిన్న మొత్తం అన్ని గోల్డ్ వేసుకున్నా ఫుల్గా.
వద్దన్నావు ఈరోజు.
ఈరోజు వద్దు అంటే ఏమో ఈరోజు కనుమ కదా నార్మల్గా, కనుమ కదా నార్మల్గా అన్నట్టు వేసుకోలే, అదే సంగతి.
ఇది మడత పెట్టలేదు నిమిషం.
And next video is going to be home tour. Complete అయిపోయింది అనమాట మొత్తం అంతా కదమ్మా. ఇడికి
మీరేమో బాగా ఫ్రెష్గా ఉన్నారు.
అంటే నువ్వు ఎట్లున్నా కానీ చూడు మెరుస్తున్నావు చూడు జిగ్ జిగ్ అని చెప్పేసి అలా ఉంటుంది మా అమ్మ అంటే.
ఫ్రెష్గా అంటే ఏంది?
అండ్ ఏంది అక్షయ అక్షయ మల్లెపూలు పెట్టుకోలే, అక్షయ రోజెస్ పెట్టింది, రోజ్ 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 అన్నట్టుగా.
అక్షయ రావట్లేదు.
అండ్ ఏం చెప్తున్నా, ఏం చెప్తాను నేను మమ్మల్ని చూస్తుంటే నీకు ఎలా అనిపిస్తుంది?
ఇద్దరు దేవతలాగున్నారు.
క్యూట్ షీ పాయి. అండ్ వీళ్ళు రెస్ట్ తీసుకోవాలి, అందుకే లైట్స్ అన్ ఆఫ్లో ఉన్నాయి. నేను జస్ట్ ఇంకా బ్లాగ్ తీసిన, నేను అసలు మర్చిపోయినా మా నాకు తెలిసి ఈ బ్లాగ్ ఎట్లుందో కూడా నాకు తెలియదు అసలు. గైజ్ లిటరల్లీ చెప్తున్నా, నేనైతే నిన్న హోమ్ టూర్ అయితే ఫస్ట్ చాలా ఈజీ సింపుల్ అనుకున్నాము, కానీ నాకైతే అసలు దేవుడు కనిపించాడు అనుకోండి, కాళ్ళు నొప్పులు నిన్న మొత్తం.
అవును, అన్నిటికన్నా అదే కష్టం కదా.
నేనైతే అసలు కూర్చోనే కూర్చోలా, ఇంకా చేస్తూ అట్లా ఇట్లా ఉండిన మధ్యాహ్నం.
నేను కెమెరా మ్యాన్.
ఈ అక్షయ అయితే అసలు కెమెరా మ్యాన్ అనమాట.
పాపం ఐషు
మేడం
చాలా అలసిపోయింది ఐషు అయితే.
how did you feel Aishu? మనకి ఎట్లొచ్చింది హోమ్ టూర్?
బాగుంది.
Obviously యా, నెక్స్ట్ ఖచ్చితంగా మీకు వీడియోలో హోమ్ టూరే వస్తుంది.
next vlog అదే.
ఫస్ట్ మా అమ్మ మా డాడీ అయితే ఎందుకు హోమ్ టూర్ అవసరమా అన్నారు, కానీ నేను తర్వాత కామెంట్స్ అన్నీ చూసి ఇంకా వాళ్ళు కూడా ఓకే అని రియలైజ్ అయినారు, ఓకే చేద్దాంలే, ఓకే it's okay అన్నట్టుగా. బట్ హ్యాపీ కదా, మంచిగా మాకు కూడా మెమరబుల్గా ఉంటుంది కదా మనకు కూడా తర్వాత చూసుకునేకి అట్లయినా కూడా.
అంతే కదా.
So
ఎలా చేసిందో ఏమో చేసేసింది.
and also we're going to movie, ఏంటది
శంకర వరప్రసాద్
శంకర వరప్రసాద్ గారు, యా మూవీకి వెళ్తున్నాం అనమాట. నాకు తెలిసి అది దీంట్లో కవర్ కాకపోవచ్చు, I don't know, I try to do it. So guys just ఏవో లైక్ లిటిల్ పిక్చర్స్ అవి ఇవి తీసినాం, అదోకే. కానీ నేను ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో అప్పుడే మొదలెడతారనమాట వీళ్ళు సౌండ్ చేయడము. నేను ఇప్పుడు మెయిన్గా తీసుకోవాలనుకునేది ఎక్కడికంటే like the most handsome and the most beautiful. నేను ఇప్పుడు మీ దగ్గరికి తీసుకోవాలనుకునేది. సో ఇప్పుడు నేను మిమ్మల్ని the most handsome and the most beautiful guy దగ్గరికి తీసుకుపోతాను. వాడికి ఇదంటే సుస్సు అనమాట, ఫుల్ భయము ట్రైపోడ్ అంటే. వాడు దాన్ని ఏమనుకుంటాడంటే స్టిక్కో గన్ను అనుకుంటాడు, ఏమనుకుంటాడో నాకు తెలీదు, కానీ వాడు ఫుల్ అరుస్తాడు అనమాట. సో వాడి దగ్గరికి పోయి ఇప్పుడు మనం ప్రాంక్ చేద్దాం, ఓకేనా? Let's go. Ready చూడండి, ఇంకా నువ్వు దగ్గరికి వచ్చావు సచ్చావి అన్నట్టు చూస్తున్నాడు వాడు నన్ను. ఓ my God, స్కేర్డా? భయం అవుతుందా దీన్ని చూసి? దీన్ని చూసి భయం అవుతుందా బడ్డీ నీకు? అమ్మ కట్ట కట్ట ఎత్తుకొచ్చిన పో. నీకు ఫ్లవర్ కావాలా? This is for you baby. అన్నీ అమ్మ కోసేసింది అనమాట దేవుడికి పెట్టాలని చెప్పి. కేవలం అక్కడ మాత్రమే మందారం ఉన్నాయి, మిగిలినదంతా తీసేసింది. Let's just sit here and then we can just chit chat. Hi baby, hi.
నేను చెవు పట్టుకున్నాను. చో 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 చో. సో పడికి అదంటే భయము, కానీ ఇప్పుడు నిద్ర వస్తుంది కాబట్టి అనుకుంటా, I don't know. కొంచెం ఓకే ఓకేగానే ఉన్నాడు, కానీ ఫుల్ భయం కదా బడ్డీ, నీకు భయం కదా. గైజ్ ఇప్పుడు నేనైతే ఫుల్ టైర్డ్ ఉన్నాను. ఇంకా అవుట్ఫిట్ అంతా చేంజ్ చేసేసి I just get into night suits. Normal చెప్పాలంటే అసలు ఈ టైప్ ఆఫ్ పర్సనే కాదు నేను. నేనైనా మా చెల్లెనా మా మమ్మీ అయినా కూడా మేము అసలు ఇట్లా ఫెస్టివల్స్కి ఫుల్గా రెడీ అయిపోయి అట్లా ఏం ఓపిక ఉండదు అనమాట. నేనైతే అస్సలు కాదు, నాకైతే ఫుల్ బద్ధకం బేసిక్గా నేనైతే. కానీ మ్యాటర్ ఏంది అంటే ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఇచ్చారనమాట. సబ్స్క్రైబర్ పంపించారు ప్రేమతో అని చెప్పేసి. So I had to wear it. నాకు ఇప్పుడే వేసుకోవాలనిపించింది, వేసుకొని చూపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి I wore this అనమాట. But this is so pretty, like so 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 pretty. అంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది they have boutiques and they have small businesses. So నేను కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా నేను వేసుకొని చేస్తే అని చెప్పేసి, అంటే నేను వేసుకొని లైక్ చూపిస్తే మంచిగా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి వాళ్ళని సపోర్ట్ చేద్దామని I wore it అనమాట. అండ్ పండగ కదా, మా అమ్మ కూడా అనింది, మా డాడీ మా అమ్మ, పండగ కనీసం ఇప్పుడైనా మంచిగా ఏమంటారు నైట్ సూట్స్ నుంచి కొంచెం బయటికి రండి అని చెప్పింటే ఇంకా I had to wear it. But it's looking so pretty. So yeah. And oh guys, నాకు మా ఇల్లు ఎంత బాగా నచ్చిందంటే చాలా మంచిగా డెకరేషన్ అంతా చేసినారు అమ్మవారికి. అంటే పూజ ఏదైనా పండగ ఏదైనా ఉంటే ఇంటికి ఇట్లనే చేస్తామన్నమాట. So guys, what we're doing now, we're planning the itinerary అనమాట. ఐటనరీ అంటే ఐటనరీ కాదు, ఫ్లైట్స్ అవి ఇవి చూస్తున్నాం. ఎందుకు we're going on a trip, ఇద్దరం Vacation అనమాట.
On a vacation.
లైక్ చిన్న వెకేషన్ కాదు, it's like <laughs> it's going to be a sisters vacation కదా.
It's a huge big పెద్ద vacation.
Are you excited Aishu?
Yeah.
చాలా ఎక్సైటెడ్. కానీ ప్రాబ్లం ఏంటంటే ఆ మేడం గారి డేట్స్ అసలు అవ్వట్లేదు అనమాట. హీరోయిన్స్కి కూడా అంత బిజీ స్కెడ్యూల్ ఉంటుందో లేదో తెలియదు, కానీ మా కాలేజ్ కదా బీటెక్ కాబట్టి, కానీ ఫుల్ డేట్స్ అసలు సరిపోవట్లేదు అనమాట. ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి, మిడ్ ఎగ్జామ్స్ అవి ఇవి వస్తున్నాయి. బట్ ఇప్పుడు మేము ఫిగర్ అవుట్ చేసేసి we have to like book everything. మీకు అదంతా క్లారిటీగా చెప్తాము. So hi guys, hello,
Hi guys.
Hi guys అంటే వీడు చూడు రే బడ్డిగా, get out you buffalo.
This is my original hair body. వాడు కూడా బాగా.
<laughs> I should dance. ఏయ్ ఏయ్ బడ్డీ
పండు ఐసు గమ్ముకున్నానా?
ఓకే.
కాదు ఐషు. గైస్ మీకు ఒక విషయం చెప్పాలి. మా చెల్లికి ఇందాకే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేశారనమాట.
అన్ని జడత సమాధానం చెప్తాను. రాలేదు, వ్యాక్సిన్ వేయించు.
వ్యాక్సిన్ ఎందుకు
పిల్లి బరికింది.
పిల్లి వరికింది.
పిల్లితో బరిగించుకుంది గైస్, అందుకే చెప్తున్నాను కదా మీరు కూడా అలా.
బరికించుకోవాలా? దిగేటప్పుడు ప్రెగ్నెంట్ క్యాట్ చలి పెడుతుందని నేను కింద తీసుకొచ్చి పడుకోబెడదాం అనుకుంటే,
ఓ ఇది అర్థమైందా?
యాక్చువల్లీ నాకు కూడా తెలుసు, నేను కవర్ చేద్దాం ఐషుకి అని చెప్పా.
ఆహా, ప్రెగ్నెంట్ క్యాట్ ఫస్ట్ ఫ్లోర్ లో నేను మనం దాన్ని తెచ్చి కింద పడుకోబెడదాం పట్ట మీద అని పడుకోబెట్టిన. సాయితీ చూసి మా ఫ్రెండ్ ఉలిక్కి పడింది. అది ఉలిక్కి పడింటే అది పాపం భయపడి దూకటంతో.
అదే పాపం అయితే మరి.
అది అది నువ్వేమన్నా నేనేం అనకపోయినా ఊరికి వచ్చి బరికింది అన్నావు.
అదేమనదు పాపం ఎవరిని. బరకల అది దిగేటప్పుడు తగిలింది జుట్టు, ఏంటి గోరు తగిలింది దిగేటప్పుడు. నేను అదే చెప్పుకొస్తున్నాను.
సో ఇది సెకండ్ వ్యాక్సిన్ అనమాట. ఇంకెన్ని ఉన్నాయి యశు?
ఇంకా 3 ఉన్నాయి.
ఏ కలబెట్ట ఒక్క నిమిషం ఉన్నానా?
ఇంకా 3 ఉన్నాయంట. మా అమ్మ ఏమో ఇక్కడ అలసంద వడ చేస్తుంది అనమాట. గైజ్ అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది కదా మా యశు?
మధ్యాహ్నం అన్ని తినేసినారు, మళ్ళీ ఇప్పుడు నైట్ మళ్ళీ ఇంకో షిఫ్ట్.
యా టేస్ట్ బాగుంది.
అది ఫ్రెష్ పిండి.
మామూలుగా అయితే ఇవి తీపి వడలు చేద్దామని అట్లే పెట్టినా.
అవునా? తీపి వడలు వద్దులే, అలసంద వడలే బాగుంటాయి.
అవునా, బాగుంటాయి అవి కూడా.
కానీ నాకు ఇవే స్పైసీగానే నచ్చుతాయి మాకు.
నాకు స్పైసీ వడలే ఇష్టం.
వీడు చూడు బడ్డిగాడు, నీకు కూడా స్పైసీ వడలు అంటేనే ఇష్టమా బడ్డీ?
మీ డాడీ తీపి వడలు చెయ్యాలి.
తోగుపుతున్నాడు, పిచ్చి పట్టిందా?
మళ్ళీ వస్తున్నాడు.
చూడు, అరుస్తే ఆ పిల్ల అరుస్తే అది
గైస్ ఇంతసేపు మా చెల్లి ప్రతి దానికి ఆన్సర్ ఎలా ఇస్తుంది తెలుసా? మనం ఒక్క క్వశ్చన్ అడుగుమా ఏదైనా.
ఇందాక సేమ్ అదే సమాధానం. ఇంజక్షన్ ఎన్నేసారు నాన్న?
అడుగు మళ్ళా.
ఐషి ఇంజక్షన్స్ ఎన్నేసారు?
ఏంటి?
అమ్మాయి సౌరం పెట్టుకుందని చెప్పి తీయలేదనమాట.
ఏంటక్క పిలిచావా?
నొప్పి వస్తుంది నాన్న వేసిన చోట.
గైస్ మాకు అంతే పొడుగు జుట్టు నిన్నాయి, ఏం చేస్తాం?
మా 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 అక్షయాకి వచ్చేసి ఈడు వరకు నిందండి,
ఈ రబ్బర్ బ్యాండ్ వరకు, ఈ రబ్బర్ బ్యాండ్ వరకు నిన్ను ఇంకా లావు
నాకు నాకు
ఈడు వరకు ఉండింది, లావు ఉండింది.
నిండింది,
ఇంత నీకు కూడా, నీకు ఇంకా ఈ అమ్మాయికి ఇంత ఇంత
ఇంత నిండింది. అది స్ట్రైట్ హెయిర్ అక్కకప్పుడు.
కంప్లీట్ స్ట్రైట్.
ఇంత లావు ఉండింది. చేయి నాకు నొప్పి వస్తుంది, కట్ చేసుకొని మొత్తం ఒకటి
ఏం చేస్తాం ఇప్పుడు సౌరం పెట్టుకొని మేము అలా చేస్తున్నాము.
మేనేజ్ చేసుకుంటున్నాను.
మా చెల్లి అయితే ఇంకా ఫీల్ అవుతుంది పాపం కదా ఇషు.
ఈ అమ్మాయి అయితే వద్దు అంటే అతనులా కట్ చేసి అతను ఫోటో కొట్టుకున్నాడు, వద్దు మేడం అన్నాడు. అంటే ఈ అమ్మాయి ఏంలా తీసుకున్నాడు, సపక్క అట్లా అనేసాడు అంతే.
వా వావ్.
సో యా, ఇక్కడే నాకేం చెప్పాలనిపిస్తుంది. So thank you so much for watching this video. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel for more videos. And I will see my next video. Next video is going to be a special video, so stay tuned for that. And అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ ఆల్రెడీ అయిపోయి ఉంటాయి. అయిపోయి నెక్స్ట్ రోజు ఈ వ్లాగ్ వస్తుంది కాబట్టి అందరికీ బిలేటెడ్ సంక్రాంతి, భోగి అండ్ కనుమ శుభాకాంక్షలు. మీ లైఫ్లో చాలా పాజిటివ్, చాలా పాజిటివ్నెస్, చాలా హ్యాపీనెస్ అండ్ చాలా వెల్త్ అండ్ అన్నిటికంటే మెయిన్గా హెల్త్ బాగుండాలని కోరుకుంటున్నాను. So yeah, that's it guys. నేను మళ్ళీ చెప్తానో లేదో కూడా నాకు తెలీదు, అందుకే ఇప్పుడే ఫైనల్గా చెప్పేసాను అనమాట. So thank you so much for watching and I will see next video. Bye bye.